కొద్ది దినముల క్రితం anakapalli జిల్లా kasimkota లో దారుణ హత్యకు గురైన transgender Deepika alias Dilip Kumar కు సత్వరమే న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని Madhurawada transgender community we want justice అంటూ డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా బుధవారం జీవీఎంసీ జోన్ 2 మీధిలాపురం ఉడాకాలనీ నుండి కార్ షెడ్ జంక్షన్ వరకు దీపిక ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వారు మాట్లాడుతూ, బన్నీ అనే వ్యక్తి ప్రేమ పేరు చెప్పి దీపికతో సహజీవనం చేశాడు. అతనిని నమ్మి తన దగ్గర ఉన్న బంగారం, డబ్బు, విలువైన వస్తువులు అతని దగ్గర పెట్టింది. అవి దోచుకోవాలని దురుద్దేశముతో దీపికను దారుణంగా హత్య చేసి ముక్కలుగా నరికి శరీర భాగాలను బయ్యారంలో వేర్వేరు ప్రదేశాలలో విసిరేశాడు. పోలీసులు హత్య కేసు ఛేదించి ముద్దాయిని అరెస్టు చేశారు. అయితే ఈ కేసు పురోగతి గురించి పోలీసుల నుండి గాని ప్రభుత్వం నుండి గాని ఏ విధమైన సమాచారం మాకు లేదు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా మా సంఘాలు ధర్నాలు, ర్యాలీలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అన్నారు. మేము కూడా దేశ పౌరులమే, ఓటర్లమే, కానీ మాకు సమన్యాయం జరగటం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలా ఎవరన్నా చేయడానికి భయపడేలా నిందితునికి ఉరి శిక్ష పడేలా చేసి దీపికకు న్యాయం చేయాలని అన్నారు. అలాగే ఇలాంటి వ్యక్తుల నుండి మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాము అన్నారు. ఈ ర్యాలీలో కల్పన, సిల్క్ నాని, పద్మమ్మ, దీప్తి మొదలగు వారు పాల్గొన్నారు.
anakapalli లో ట్రాన్స్జెండర్ దీప్తు అని మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తి, అలాగే బన్నీ అనే వ్యక్తి తనను ప్రేమిస్తున్నానని చెప్పి నమ్మించి మోసం చేసి తన దగ్గర ఉన్న డబ్బు బంగారం కోసం తనది నటించాడు. తను నిజంగా ప్రేమిస్తే గనక ఆ యొక్క మా యొక్క దీప్తిని అంత కఠినంగా అంత ఘోరంగా నరికి నరికి చంపి ముక్కలు ముక్కలుగా చేసి అక్కడక్కడ పడేశాడు. అయితే అది గ్రహించిన పోలీసులు మాకు ఇన్ఫార్మ్ చేయటం వల్ల మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరం కూడా ప్రతి జిల్లా నుంచి వెళ్ళాము, అక్కడ ర్యాలీ చేయటం జరిగింది. ఆ యొక్క వ్యక్తి నిజంగా ప్రేమిస్తే గనుక తనని ఆ విధంగా అంత ఘోరంగా చంపడు. ఎందుకంటే 19వ తారీఖున జరిగిన ఆ యొక్క సంఘటన ఇప్పటి వరకు కూడా ఏపీ ఆంధ్రప్రదేశ్ అంతటిలో కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీ ఎక్కడెక్కడైతే ఉన్నారో ఆ యొక్క ప్రాంతం అంతా కూడా ర్యాలీ ఈ రోజు వరకు జరిగించుకుంటూనే వచ్చాము. ఈ యొక్క ర్యాలీలో మాకు న్యాయం జరుగుతుందని మేము ఎంతో ఆశపడుతున్నాము. మేము ముఖ్యమంత్రి గారి శ్రీ నారా chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము కోరేది ఒక్కటే. ఎందుకంటే మేము సమాజంలో మనుషులమే, మాకు ప్రేమించే హక్కు, మేము మాకు మంచితనము అనేది ప్రతిదీ కూడా మాకు ఉంటాయి. కానీ మమ్మల్ని మనుషులుగా గుర్తించండి. సమాజంలో ఒక ఆడదానికి గాని ఒక మగవాడికి గాని ఏదైనా జరుగుతుందంటే, ఒక అమ్మాయికి ఏదైనా రేప్ సీన్లు అటువంటివి జరుగుతున్నాయంటే వెంటనే రియాక్షన్ అయ్యి వాళ్ళకి ఉరిశిక్షలు వేయటం అనేక మంది చాలా మంది అలాగా 10 రోజులు, నెల రోజులు, 20 రోజులు అలా చేస్తూనే ఉంటారు. అటువంటిది మా యొక్క ట్రాన్స్ కమ్యూనిటీలోని ఒక దీప్తి అనే వ్యక్తికి అసలు అంత ఘోరంగా కఠినంగా ముక్కలు ముక్కలుగా చేసినా సరే ప్రభుత్వం అనేది ఎందుకు స్పందించటం లేదు?
ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? అసలు అతను తీసుకెళ్లి ఎక్కడ పెట్టారు? అతను తీసుకుని వెళ్ళి పెట్టిన తర్వాత అతనికి ఎప్పుడు అతనికి శిక్ష వేస్తారా వేయరా అనేది మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కోసం మేము ఎదురు చూస్తున్నాము. 19వ తారీఖున జరిగిన సంఘటన కోసం ఇప్పటి వరకు మేము ర్యాలీ చేస్తున్నామంటే ఇన్ని రోజులైనా సరే ప్రభుత్వం మాకు ఏ యొక్క మాట కూడా మాకు తెలియచేయలేదండి. ఆ యొక్క వ్యక్తికి మాకు శిక్ష పడుతుందా లేదా అనేది మాకు ఇన్ఫర్మేషన్ కావాలి. ఎందుకంటే ఈ రోజు మా కమ్యూనిటీలోని దేశం అంతా కూడా ట్రాన్స్ కమ్యూనిటీలో ఉన్నారు. అలాగా ఎంతో మంది ఒక వ్యక్తిని ప్రేమించి ఎంతో మంది మోసపోయే వాళ్ళు ఉన్నారు. అబ్బాయిల చేతిలో ఎంతో మంది మోసపోయే వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క వ్యక్తికి, దీప్తు అనే వ్యక్తికి ఈ విధంగా జరిగింది. రేపు ఇంకొక వ్యక్తికి జరగచ్చు, ఇంకొక వ్యక్తికి జరగచ్చు. ఎందుకు మేము ర్యాలీ చేస్తున్నామంటే మరి యొక్క ట్రాన్స్జెండర్ అనే వ్యక్తికి ఈ యొక్క మరణాలు ఇటువంటివి అనేవి జరగకుండా ఉండాలనేది
అసలు మీ డిమాండ్స్ ఏంటి?
మా యొక్క డిమాండ్. అంటే ఏంటంటే ఈ యొక్క సంఘటనలు
బండిని కఠినంగా
బన్నీకి ఉరి తీయాలి.
మరొకసారి జరగకుండా ఉండాలని, ఈ యొక్క బని అనే వ్యక్తికి ఉరిశిక్ష వేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇదిగో ఈ యొక్క మా యొక్క ట్రాన్స్ కమ్యూనిటీలో, మా యొక్క ట్రాన్స్ కమ్యూనిటీలో బాబు
మా ట్రాన్స్జెండర్ అయితే ఉరితీయిందో అదే విధంగా తను కూడా ఉరి తీయాలి.
ఒకటే మాట ఉంది, ఒకసారి నేను చెప్తాను ఉండు.
త్వరితగతిన పాస్పోర్ట్ ఏర్పాటు చేసి ఆయన ఉరి శిక్ష అయితే విధించాలని కోరుతున్నాం.
మా యొక్క డిమాండ్.
అమ్మా, మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మా ట్రాన్స్జెండర్ ప్రేమించి నమ్మించి మోసం చేసి అతి కిరాతకంగా చంపినటువంటి బన్నీని కఠినంగా శిక్షించాలి. మా ప్రధానమైన డిమాండ్ అది. బన్నీని కఠినంగా శిక్షించాలి. వేరొక వ్యక్తి వేరొక వ్యక్తి వేరే ట్రాన్స్జెండర్ మళ్ళీ లవ్ చేయాలన్నా చూడాలన్నా
వేరే మొగోడు భయపడాలి.
భయపడాలి.
వేరే మొగోడు భయపడాలి జీవితంలో.
ఏ విధంగా
కఠినమైన శిక్ష ఉండాలి.
ఇలాంటి బన్నీ వల్ల
ఉరి తీయాలి.
అతనికి వేసిన శిక్ష ఎలాగ ఉండాలి అంటే, చూసిన మగాళ్ళు అలాంటి మగాళ్ళు వేరే ఎవరైనా ట్రాన్స్జెండర్ నమ్మించి మోసం చేయాలి అంటే పలానా వ్యక్తికి ఇలాంటి శిక్ష
ట్రాన్స్జెండర్ జీవితాలు వాడు భయపడాలి.
భయపడాలి.
వేశారు కాబట్టి వాళ్ళ జోలికి మనం పోకూడదు, వీలుంటే వాళ్ళు రెస్పెక్ట్ చేయాలి, లేకపోతే మనం మూసుకొని ఉండాలనే విధంగా ఆ వ్యక్తిని చూస్తే వాళ్ళకి అమ్మో అని అనిపించాలి. అంత కఠినమైన శిక్ష వేయాలని మా కోరిక అది.
వెనకాల ఉన్నోడు భయం కలగాలి. వేరే బన్నీ లాంటి వాళ్ళు.